కాకరకాయ కూర చాలా చేదు, మాకు అస్సలు వద్దు అనే పిల్లలు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ ప్రాసెస్లో కర్రీ చేసి పెట్టండి. అడిగి మరీ కాకరకాయ కూర వేయించుకొని తింటారు. ముందైతే మూడు కాకరకాయలు తీసుకున్నాను, ఒక టమాటో. నేను చూపించిన విధంగా పీల్ చేసేసుకోండి. ఎక్కువ పీల్ చేయకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. మధ్యలో పార్ట్ వచ్చేసి ఎక్కువ గింజలు లావుగా ఉంటే తీసేయండి, లేదంటే లేతగా ఉంటే అలాగే కట్ చేసి వేసుకోండి. కొంచెం నూనె పోసుకొని కాకరకాయ ముక్కలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాం కదా, అవి నూనెలో బాగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ మాత్రం చ ఎక్కువ ఉండాలి. కాకరకాయలు ఉల్లిగడ్డ ఈక్వల్గా ఉండాలి. ఒక టమాటా కూడా వేసుకున్నాం కదా, అది కూడా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ మూడు బాగా నూనెలో ఉడికిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, సాల్టు, పసుపు, కారం పొడి వేసుకుంటే లాస్ట్లో ధనియాల పొడి వేసుకొని చాలా సిమ్లో పెట్టి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉడికించుకోండి. అసలు వాటర్ పోయొద్దు. ఇంకా ఇలా మెత్తగా అయిపోయి కాకరకాయ కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా.